హాయ్ అండి, అందరికి నమస్కారములు. ఓకే, మీరు గుంటూరులో ఒక ప్రైమ్ లొకేషన్లో ఓపెన్ ల్యాండ్ కోసం వెతుకుతున్నారా? నాగార్జున యూనివర్సిటీకి కేవలం 500 మీటర్ల దూరంలో, హైవేకి దగ్గరగా బ్యాంక్ ఆక్షన్లో అందుబాటులోకి వచ్చిన ఒక గోల్డెన్ ఆఫర్. ఇంట్లో కూర్చొని లక్షల్లో ఆదాయం సంపాదించాలనుకుంటున్నారా? ఇది మిమ్మల్ని మిస్ కాకూడని ప్రాపర్టీ. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇది గుంటూరు జిల్లా నంబూరు ప్రాంతంలో ఉన్న ఒక ప్రముఖ ప్రాంతంలో, పరిసరాల్లో ఉన్న అన్ని రకాల రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ జోరుగా జరుగుతుంది. ఈ ప్రాపర్టీ టైప్ చూసుకుంటే మనకి ఓపెన్ ల్యాండ్లో సేల్కి రావడం జరిగింది. బ్యాంక్ ఆక్షన్లో. Facing సౌత్ ఫేసింగ్, వాస్తు ప్రాముఖ్యత ఉన్న ప్లాటింగ్ అండి. ఇక్కడ సైజు మొత్తం చూసుకుంటే మనకి 1670 గజాల్లో ఈ ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి రావడం జరిగింది. ఇక్కడ గజం ధర చూసుకుంటే ₹10,000 మాత్రమే. ఈ ప్రాపర్టీ లొకేషన్ హైలైట్ చూసుకున్నట్లయితే నాగార్జున యూనివర్సిటీకి అతి సమీపంలో, కేవలం 500 మీటర్ల దూరంలో హైవే యాక్సెసిబిలిటీ అయితే ఉంటుంది. రాబోయే రోజులలో భారీ అభివృద్ధి జరుగుతున్న హబ్ లొకేషన్. ఇంత ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ, అది కూడా బ్యాంక్ ఆక్షన్ ద్వారా అంటే అన్బిలీవ్ that deal అనుకోవచ్చు. ఇంకా గొప్ప విషయం ఏమిటంటే ఈ ప్రాపర్టీ సంబంధించిన అన్ని డాక్యుమెంట్లు, అప్రూవల్స్, ఆక్షన్ ప్రాసెస్ మేము పూర్తిగా వెరిఫై చేసి మీకు 100% ట్రస్ట్తో చూపిస్తున్నాం. మీరు ఈ ప్రాపర్టీ యొక్క ఆక్షన్ ఫైనల్ డేట్ తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాల్ చేయండి, లేదా మా యూట్యూబ్ ఛానల్ శివ ప్రాపర్టీస్ని సబ్స్క్రైబ్ చేయండి. డే టు డే అప్డేట్స్ మీకు వెంటనే అందుతాయి. ఇలాంటి హై హై పొటెన్షియల్ ల్యాండ్ ఇంత రీజనబుల్ ధరకి రానిది. మీరు రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టాలనుకుంటే ఇదే పర్ఫెక్ట్ టైం. మళ్ళీ చెప్తున్న ఈ ప్రాపర్టీ డీటెయిల్స్: 1670 గజాలు, ₹10,000 మాత్రమే. నంబూరు నాగార్జున యూనివర్సిటీకి దగ్గరగా సౌత్ ఫేసింగ్ ప్లాట్.